మౌన మేళ నోయి మౌన మేళ నోయికులు తీసుకునే రేయి మౌన మేళ నోయి ఈవిడాకులు తీసుకునే రేయి నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నది ఇక మౌనం తీసుకునే రేయి అనుమానాలతో వందేళ్ల కాపురం చేయలేము ఇక మౌన మేళ నోయి ఈ విడాకులు తీసుకునే రేయి మౌన మేళ నోయి ఇక విడాకులు తీసుకునే రేయి నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నది